ఇంకెన్నాళ్ళు రెంటింట్లో ఉంటాం? సొంత ఇంటి కలను నెరవేర్చుకుందాం. Suman T V biggest property expo October eighteenth nineteenth H I C C Novotel Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
ఉపవాసం అంటే ఉపవసించడం అంటే ఉపసమీపే అంటే దగ్గరలో ఉండటం. ఎవరికి దగ్గరలో ఉండటం అండి? భగవంతుడికి దగ్గరలో ఉండటం. దేవుడికి దగ్గరలో ఉండటం అంటే పొట్ట మార్చుకోవటం అని ఎవరు చెప్పారండి అర్థం? అసలు ఎవ్వరూ చెప్పల. అసలు ఈ ఉపవాసాలు పుట్టింది ఆరోగ్యం కోసం ప్రధానమైంది. ఇప్పుడు నెలంతా శుభ్రంగా తినేస్తాం, ఫుల్గా తింటాం. రెండు ఏకాదశులు ఉపవాసం చేయండి అంటే ఆహారం మానేయండి మొదటిది. తర్వాత పౌర్ణమి, పాత రోజుల్లోనట అంటే ద్వాపర యుగంలో పౌర్ణమి అమావాస్యల నాడు కూడా భుజించకూడదని గీతలో కూడా చెప్పారు. పౌర్ణమి అమావాస్యల్లో కలికాలంలో భుజిస్తారని అంటే అప్పట్లో పౌర్ణమి అమావాస్యల్లో తినేవాళ్ళు కాదనమాట. ఇట్లా నెలలో ఒక నాలుగు రోజుల పాటు నిరాహారంగా కేవలం నీరు తీసుకుని కనుక ఉంటే పొట్ట క్లీన్ అవుతుంది. అంతేగాని మనం పొద్దున్న తిని రాత్రి మానేసి, మనకు ఓపిక లేకపోయినా మానేసి, జ్వరంతో ఉన్నా ఉపవాసం చేసి చేయమని మాత్రం చెప్పబడలేదండి ఎక్కడ. ఓపిక ఉండి శుభ్రంగా తినేవాళ్ళు, సుష్టుగా తినేవాళ్ళు నెలలో రెండు రోజులు లేదా నాలుగు రోజులు ఉపవాసం లక్షణంగా చేయొచ్చు. ఉపవాసం అంటే పొట్ట మార్చుకోవటం కాదు, ఏదో ఒకటి తీసుకోవాలి, ద్రవ పదార్థం తీసుకోవచ్చు ధారాళంగా. ఇలాంటిది పెట్టుకోండి, ఆరోగ్యంగా ఉంటారు. ఇది హెల్త్కి మంచిది. అండ్ భగవంతుడు మనకు లోపల ఆకలేస్తుంటే ఏ దేవుడి మీద దృష్టి నిలుస్తుందండి? పొట్ట నిండుగా ఉంటే కదా మనకి బుద్ధి నిలిచేది. ఓ పక్కన లోపల కరకరలాడిపోతూ ఉంటుంది, వాళ్ళేమో మామిడి పళ్ళు అరటిపళ్ళు జనాలు పక్కన ఉన్న వాళ్ళు తింటుంటే మనకు కూడా దాని మీద మనసు పోతూ ఉంటుంది. ఈ మనసును లాగలేము, పొట్టకి చెప్పలేము, కానీ నాకు ఉపవాసం అని మాత్రం పైకి చెప్తూ ఉంటాం. ఇలాంటి ఉపవాసాలు చేయొద్దండి. ఈజీగా ఉండే ఉపవాసం చేద్దాం. ఎలాగో చూద్దాం చూడండి. ఉపవాసం అంటే దేవుడి సమీపంలో నివసించడం అని చెప్పానా? ఒకరోజు మొత్తం అబద్ధం ఆడద్దు, చిన్న విషయానికి కూడా. ఒక రోజంతా వారంలో మాట్లాడద్దు ఎవరితోటి, ఏమి మాట్లాడద్దు, మౌనవ్రతం చేయండి చక్కగా, బాగుంది కదా. అక్కడి నుంచి దుర్భాషలు ఆడకూడదు, మామూలుగా మాట్లాడచ్చు, ఎవరిని తిట్టకూడదు. పిల్లలు అల్లరి చేసినా సరే మీరు నవ్వుతూనే ఉండాలి. ఇది కూడా బాగుందా. తర్వాత నాలుగోది, వన్ డే మొత్తం ఫోన్ ముట్టుకోకూడదు అసలు. గుడ్ మార్నింగ్ మెసేజ్లు లేవు, గుడ్ నైట్ మెసేజ్లు లేవు, మధ్యలో హ్యాపీ న్యూ ఇయర్లు, హ్యాపీ బర్త్డేలు, హ్యాపీ మ్యారేజ్ లైఫ్లు ఏమీ లేవు, అసలు ఒక్కటి కూడా వద్దు. ఏమీ ఫోన్ ముట్టుకోకుండా, నా లెక్క అయితే యూట్యూబ్ చూడకుండా అండి, అస్సలు యూట్యూబ్ చూడొద్దు. చూడకుండా గుర్తుపెట్టుకోండి, ఇవి ఇవి చూడకూడదు. యూట్యూబ్ని వెంకటేశ్వర స్వామికి, ఏ అబద్ధాలని సాయిబాబాకి, తర్వాత ఏమో మౌనాన్ని సంతోషిమాతకి, ఆ తర్వాత ఆఖరిది దుర్భాషలు ఆడకుండా ఉండటం పార్వతీదేవికో లలితాదేవికో మీకు ఇష్టదేవతకో ఒకళ్ళకి పెట్టుకోండి. వాళ్ళ కోసం ఇవాళ నేను అసలు మాట్లాడను అని పెట్టుకుని చూడండి, ఎంత బాగుంటుందో జీవితం, ఎంత అత్యద్భుతమైన ఉపవాసమో. దీన్ని చూసి జనాలంతా కనుక నేర్చుకున్నారా నిజంగా దేవుడి దగ్గరికి వెళ్ళిపోతారు మీరు. చాలా దగ్గరికి క్లోజ్గా అయిపోతాం మనం. భగవంతుడిని చేరటం అంటే మంచి మార్గం అండి. బుద్ధి, శరీరం కాదు.
శరీరం కాదండి. శరీరం ఎప్పుడూ భగవంతుని చేరే మార్గాల్లో లేదు. శరీరం మనని బతికించి నడిపించి నిలబెట్టి ఉంచటానికే. దాన్ని మార్చి దేవుణ్ణి చేరదామని మాత్రం అనుకోకండి. మితంగా తినండి, ఇది పెట్టుకోండి దేవుడి కోసం. ఎలా మితంగా తిన్నా తినాలో చూద్దాం. మనం పొద్దున పూట మధ్యాహ్నం లంచ్లో తింటాం, పప్పు కూర ఓ పచ్చడి కలుపుకుంటాం, చారో రసము పెరుగు పులుసో పోసుకుంటాం, పెరిగేసుకుంటాం కదా. ఈ అన్నిట్లలోంచి ఒక్క ముద్ద తగ్గించండి దేవుడి కోసం, ఈజీగా ఉంటుంది చూడండి. పప్పు అన్నం అంత కలుపుకుంటాం అనుకోండి, ఇంత కలపండి, ఒక ముద్ద తీసి పక్కన పెడతామా, గుర్తుగా ఎలా పెడతామంటే మీరు ఎంత దేవుణ్ణి గుర్తు పెట్టుకుంటున్నారు అనే దానికే పరీక్ష ఇది. ఇలా ఒక్కో ముద్ద తగ్గిస్తే ఇదేంటంటే మన పోర్షన్ కంట్రోల్ అని ఒక మెథడ్ ఉందండి మన డైటింగ్లో. నెక్స్ట్ టైం ఎప్పుడైనా చెప్తాను, నేను ఇంకా దాని మీద గట్టిగా అదుపు పట్టు సాధించలే, అది వచ్చాక డెఫినెట్గా చెప్తాను. ఈ పోర్షన్ కంట్రోల్ ఇక్కడ చేయొచ్చు. మీరు నాలుగు ఇడ్లీలు తినేటప్పుడు మూడు ఇడ్లీలు తినండి, ఒక ఇడ్లీ సాయిబాబాకి ఇచ్చేయండి. నాలుగు దోశలు తినేటప్పుడు మూడే తినండి, నాలుగు చపాతీలు తినేటప్పుడు మూడే తినండి. ఒకవేళ నేను రెండే చపాతీలు తింటాను, నేనేం చేయాలంటే ధారాళంగా తినేయండి, మీ రెండుని మేము అడగం అసలు, మాకొద్దు. రెండే తినేవాళ్ళు మాత్రం మీరు ఉపవాసం చేయదండి, మీరు ఆల్రెడీ ఉపవాసంలో ఉన్నట్టే. ఇవన్నీ నాలుగులు ఐదులు తినే వాళ్ళ కోసమేనండి. కడుపు నిండా అన్నం తినేవాళ్ళు ఒక ముద్ద తగ్గించి దాని బదులు మజ్జిగో ఏదైనా ఫ్రూట్ జ్యూసో లెమన్ జ్యూస్ లాంటిదో తాగండి. ఇది హెల్త్కి మంచిదండి. దేవుణ్ణి చేరే మార్గాల్లో ఆహారం తగ్గించుకోవటమే కానీ మానేయటం లేదు, మానేయటం లేదండి. జ్ఞాపకం పెట్టుకోండి, కొంచెం తగ్గించాలి, కొద్దిగా తగ్గిదాం. ఈ పోర్షన్ కంట్రోలు మీకు తిండి మీద అదుపును సాధిస్తుంది, మనసు మీద ఎంతో కొంత అదుపు వస్తుందండి ఖచ్చితంగా. ఇది దేవుడి కోసం చేస్తున్నాను అనే థాట్ ఉంది చూసారా, అది చాలా తృప్తినిస్తుంది. ఇప్పుడు వారం సోమవారం ఉపవాసం ఉండాలనుకోండి, ఒక పూట తినండి పొద్దున, రాత్రి మానేయండి. రాత్రి మానేసి ఏం చేయాలి, కడుపు మార్చుకోవద్దు. సాయంకాలం ఏడు గంటలకల్లా ఏవో ఒక రెండు మూడు రకాల ఫ్రూట్స్ తినేసేయండి అంతే. లేదా కాదు నేను ఫ్రూట్ కూడా తినండి అంటే ఫ్రూట్ జ్యూస్ తాగేయండి, లేదా ఒక గ్లాస్ పాలు తాగండి, ఒక గ్లాస్ మజ్జిగ తాగండి ఏడు లోపలే. అది హెల్దీ థింగ్ కూడా, అండ్ దేవుడి కోసం ఒక పూట మానేసినట్టు. కానీ ఈ రోజంతా మానేయద్దండి, ఎందుకంటే నేను కూడా ఏకాదశి ఉపవాసాలు ఉంటాను, ప్రతి ఏకాదశి ఉపవాసమే. ఈ ఏకాదశి నాడు ఏం చేస్తాము, పళ్ళు తింటాం, ఉడికిన పదార్థాలు తినకూడదు. ఎన్ని రకాల పళ్ళు తినేస్తానండి నేను, పుచ్చకాయ తినేస్తాం ఈ ఎండాకాలం అయితే, మామిడికాయలు పళ్ళు కనిపిస్తే అది కూడా. ఈ మధ్య మధ్యలో అప్పుడప్పుడు మజ్జిగో ఏదో తాగుతాను. దీనివల్ల మన పొట్ట క్లీన్ అవుతుంది, ఏకాదశి ఉపవాసం చక్కగా కుదురుతుంది. రేపొద్దున్నే ద్వాదశి నాడు చక్కగా బ్రహ్మాండంగా వంట చేసుకుని కొంచెం పాయసం కూడా చేసి పప్పు కూర రసము పాయసం కూడా చేసుకుని రేపు మార్నింగ్ పది గంటల లోపలే తినేస్తాం తెల్లారేసరికల్లా. ఇది పాత పద్ధతే, ఇలాగే చేసేవాళ్ళం. ఇది హెల్దీ థింగ్ కూడా. ముందు రోజు ఫుల్గా పొట్ట క్లెన్స్ అవుతుంది, మర్నాడు మనం హెవీగా తిన్నా నీరసంగా ఉండదు, బాగుంటుంది కూడా. ఇది పా ఈ పద్ధతి చేయగలిగిన వాళ్ళు చేయండి, లేకపోతే లేదు. మీరు కూడా ఉపవాసం ఉంటున్నారు కదా అంటే నేను సమీపంలోనే వసిస్తానండి, ఇవాళ ఏకాదశి అని జ్ఞాపకం పెట్టుకుంటాను, పొద్దున్న శ్రద్ధగా పూజ చేసుకుంటాను, ప్రతిసారి కృష్ణ అని తలుచుకుని ఏదో ఒకటి తింటాను.
మాడని మాత్రం మాడడం లేదండి. నా పొట్ట ఆకలితోటి అయ్యో రామా అని ఏడవద్దు, ఏదో ఒకటి హాయిగా రామా అని తినేస్తూనే ఉంటాను ఎప్పటికప్పుడు. తినేసి ఉపవాసం చేయండి, మార్చి ఉపవాసం చేయొద్దు. ఉడికిన పదార్థం తినకుండా ఉంటే బెస్ట్ ఉపవాసం అది. అంటే ఉడికింది తినకూడదంటే మీరు పచ్చికూరలు తినచ్చు, పళ్ళు తినచ్చు, మజ్జిగ తాగొచ్చు, కొబ్బరి నీళ్ళు తాగొచ్చు. సుష్టుగా తీసుకోండి, తక్కువ తీసుకోవద్దు. అంటే ఇవన్నీ తినేస్తుంటే దేవుడి మీద దృష్టి ఎలా నిలుస్తుందంటే బ్రహ్మాండంగా నిలుస్తుందండి. ఎందుకంటే ఇవి ఏవి ఎక్కువ గంటలు మన ఆకలిని ఆపవు, కొన్ని గంటలే ఆపుతాయి. ఈ మధ్యలో ఏదైనా కృష్ణారామ అనుకుంటూ ఉండండి, ఏదైనా ఒక శ్లోకం ఉంటే చదువుకుంటూ ఉండండి, దాంతో ఉపవాసం చేయండి. ఈజీగా ఉంటుంది అండ్ హెల్తీగా కూడా ఉంటుందండి. ఉపవాసం పేరుతోటి కడుపు మార్చుకుని కొన్ని రకాల కూరలు మానేసి, కొన్ని రకాల పచ్చళ్ళు మానేసి, అదేదో మానేసి చేయకుండా నేను చెప్పిన విషయాలు జ్ఞాపకం పెట్టుకోండి. మీరు అబద్ధాలు మానేయాలి, మాట్లాడడం మానేయాలి, ఫోన్ మానేయాలి, తిట్టడం మానేయాలి. ఈ నాలుగు మానేస్తే మీరు హెల్తీగా ఉంటారు, అసలు బీపీ రాదు మీకు, బ్రహ్మాండంగా ఉంటుంది. ఆలోచించి ప్లాన్ చేసుకోండి. మీరు ఏదైనా కొత్త రకం ఉపవాసాలు మీ దగ్గర ప్లాన్ ఉంటే తప్పకుండా తెలియజేయండి. నెక్స్ట్ టైం దాన్ని నేను కూడా ఇంప్లిమెంట్ చేయడానికి ట్రై చేస్తాను.